హాయ్ నా QA AI wizards, మీ అందరికీ ఈరోజు ఒక అద్భుతమైన అంతరిక్ష సాహస యాత్రలోకి స్వాగతం. రెడీగా ఉన్నారా? మనమంతా కలిసి ఒక కొత్త రహస్యాన్ని కనిపెట్టబోతున్నాం. సరే, మీలో ఎవరైనా ఎప్పుడైనా పెద్ద లెగో కోటను కట్టారా? లేదా బీచ్లో ఇసుకతో పెద్ద ఇల్లు కట్టాకేం చేస్తాం? అదంతా సరిగ్గా ఉందో లేదో, పడిపోకుండా గట్టిగా ఉందో లేదో చెక్ చేస్తాం కదా. అవును, మన రాకెట్ విషయంలో కూడా అంతే. అది సరిగ్గా పనిచేస్తుందో లేదో చూసుకోవడం చాలా చాలా ముఖ్యం. అయితే ఆ రహస్యం పేరే ఎండ్-టు-ఎండ్ టెస్టింగ్. అరే, ఈ పేరుని గుర్తుపెట్టుకోవడం చాలా సులభం, ఎందుకంటే మన దగ్గర ఒక స్పెషల్ మెమరీ లాక్ సిస్టమ్ ఉంది. ఆర్ మనకు హెల్ప్ చేయడానికి మన super robot friend Cypress bot కూడా వచ్చేస్తున్నాడు. సరే, అందరూ రెడీనా? Cypress బాట్తో కలిసి మన మెమరీ లాక్ సిస్టమ్ని యాక్టివేట్ చేద్దాం. నేను చెప్పినట్టు చెప్పండి, ఓకేనా? ఎండ్-టు-ఎండ్, నా సూపర్ ఫ్రెండ్ చూస్తుంది మొత్తం జర్నీ టిల్ the end. ఇప్పుడు చేతులతో ఇలా ఒక పెద్ద ఆర్క్ గీయండి. మళ్ళీ ఒకసారి గట్టిగా, ఎండ్-టు-ఎండ్, నా సూపర్ ఫ్రెండ్ చూస్తుంది మొత్తం జర్నీ టిల్ the end. Whoosh, wow, superb! అసలు ఈ మొత్తం ప్రయాణాన్ని ఎందుకు చెక్ చేయాలి? ఒక చిన్న ముక్క చూస్తే సరిపోదా? సరిపోదు. ఎందుకంటే మనం ఏదైనా యాప్ వాడినప్పుడు మొత్తం ఎక్స్పీరియన్స్ మనకు ముఖ్యం కదా. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనందరికీ ఇష్టమైన పిజ్జా అడ్వెంచర్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, స్టెప్ వన్, మనం ఆన్లైన్లో పిజ్జా ఆర్డర్ చేస్తాం. యం స్టెప్ టూ, మన ఆర్డర్ కిచెన్కి వెళ్తుంది. స్టెప్ త్రీ, డ్రైవర్ పిజ్జాని డెలివరీకి తెస్తాడు. మరి స్టెప్ ఫోర్, మనకు వేడివేడి పిజ్జా అందుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఈ జర్నీలో ఏ ఒక్క స్టెప్ ఫెయిల్ అయినా మనకు పిజ్జా వస్తుందా? రాదు. అందుకే ఎండ్-టు-ఎండ్ టెస్టింగ్ ప్రతి స్టెప్ని చెక్ చేస్తుంది. మన పిజ్జా మన దగ్గరకు సేఫ్గా వచ్చేలా చూస్తుంది. ఇది అచ్చం ఒక బొమ్మ కారు రేస్ లాంటిది. చూడండి, కారులో ఒక్క చక్రం బాగా తిరుగుతోందని చెక్ చేయడం మంచిదే. కానీ ఆ ఒక్క చక్రం బాగుంటే సరిపోతుందా? లేదు కదా. అసలు ఆ కారు మొత్తం రేస్ ట్రాక్ని పూర్తి చెయ్యగలదా లేదా అని చూడటమే అసలైన టెస్ట్. అదే ఎండ్-టు-ఎండ్ టెస్టింగ్ అంటే. ఓకే, ఈ టేబుల్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, యూనిట్ టెస్టింగ్ అంటే ఒకే ఒక చిన్న వీల్ని టెస్ట్ చేయడం. ఇంటిగ్రేషన్ టెస్టింగ్ అంటే ఆ వీల్స్ కార్ బాడీకి సరిగ్గా అతుక్కున్నాయా లేదా అని చూడటం. మరి ఈ టు ఈ టెస్టింగ్ అంటే అదే మన ఫైనల్ ఛాంపియన్షిప్ రేస్. మొత్తం కార్ని ట్రాక్ మీదకు పంపించి అది గెలుస్తుందో లేదో చూడటం. అదే కదా మనకు కావాల్సింది. రైట్. ఇక మనకు సహాయం చేయడానికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తున్నాడు. తనే మన టెస్ట్ పైలట్, మన రోబోట్ ఫ్రెండ్ Cypress bot. ఇది మన కోసం పనులన్నీ సూపర్ ఫాస్ట్గా చెక్ చేస్తుంది.
అసలు ఈ Cypress బాట్ ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. స్టెప్ వన్, మనం దానికి కొన్ని ఈజీ ఇన్స్ట్రక్షన్స్ రాసేస్తాం. స్టెప్ టూ, అది వెంటనే ఒక బ్రౌజర్ ఓపెన్ చేస్తుంది. స్టెప్ త్రీ, అచ్చం మనలాగే క్లిక్ చేస్తూ టైప్ చేస్తూ నటిస్తుంది. ఫైనల్గా స్టెప్ ఫోర్, టెస్ట్ పాస్ అయిందో లేక ఫెయిల్ అయిందో మనకు చెప్పేస్తుంది. అంటే మనమిచ్చిన చెక్ లిస్ట్ని ఫాలో అయి రాకెట్ రెడీగా ఉందో లేదో చెప్పేస్తుంది. ఎంత ఈజీ కదా! సో మన రాకెట్ లాంచ్ వర్క్ ఫ్లో ఎలా ఉంటుందంటే, స్టార్ట్, మనం లాంచ్ యాప్ ఓపెన్ చేస్తాం. తర్వాత లాంచ్ బటన్ని ట్యాప్ చేస్తాం. అంతే. ఆ తర్వాత మ్యాజిక్, Cypress బాట్ అన్ని చెక్ చేస్తుంది అండ్ రిజల్ట్, మన రాకెట్ ప్రయాణం మొదలవుతుంది. మన కంట్రోల్ ప్యానెల్లో Cypress, క్రోమ్, ఫైర్ఫాక్స్ లాంటి టూల్స్ వాడతామన్నమాట. సరే, ఇప్పుడు సూపర్ టెస్టర్ పవరప్స్ టైం. నిజమైన టెస్ట్ పైలట్స్కి కొన్ని సీక్రెట్ పదాలు తెలుస్తాయి. మనం కూడా ఆ పదాలు నేర్చుకుని పవరప్ అవుదాం. రెడీనా? మొదటి పదం హ్యాపీ పాత్. అంటే అంతా పర్ఫెక్ట్గా జరిగినప్పుడు మన యూజర్ ప్రయాణం ఎలా ఉంటుందో చూడటం. అచ్చం మన రాకెట్ ఎలాంటి అడ్డంకులు లేకుండా చంద్రుడి దగ్గరకు స్మూత్గా వెళ్ళిపోవడం లాంటిదన్నమాట. మనం ఎప్పుడూ మొదట ఈ హ్యాపీ పాత్నే టెస్ట్ చేయాలి. మరి రెండో పదం సాడ్ పాత్. అంటే ఎవరైనా తప్పు పాస్వర్డ్ టైప్ చేస్తే ఏమవుతుంది? ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఏం జరుగుతుందో టెస్ట్ చేయడమే సాడ్ పాత్. మన రాకెట్ ప్రయాణంలో చిన్న చిన్న అంతరిక్ష ధూళి తగిలినా తట్టుకోవాలి కదా. అలా మన యాప్ని స్ట్రాంగ్గా మార్చడానికే ఈ టెస్ట్. ఇక మూడో పదం, ఇది ఒక సూపర్ పవర్, ఆటోమేషన్. అంటే ఏంటో తెలుసా? Cypress బాట్ లాంటి రోబోట్ మనం హాయిగా నిద్రపోతున్నప్పుడు కూడా వందల కొద్ది టెస్టులను అదే చేసేస్తుంది. మనం అలసిపోకుండా టెస్టులు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. వావ్ కదా! ఓకే టీమ్, అందరూ రెడీనా? మనం ఎంత నేర్చుకున్నామో టెస్ట్ చేసుకోవడానికి it's pop quiz time. Let's go! మొదటి ప్రశ్న, రెడీ? ఒక రాకెట్ ప్రయాణాన్ని మొత్తం, అంటే లాంచ్ ప్యాడ్ నుంచి చంద్రుడిపై ల్యాండ్ అయ్యే వరకు చెక్ చేసే టెస్టింగ్ ఏది? హ్మ్? ఆలోచించండి, ఆలోచించండి. కరెక్ట్, అదే end to end testing. Superb! Okay, రెండో ప్రశ్న. మన కోసం మన రోబోట్ ఫ్రెండ్ అన్ని టెస్టుల్ని చేసేయడాన్ని ఏమని పిలుస్తాం? ఆ సూపర్ కూల్ పేరు ఏంటి? ఎస్, అదే ఆటోమేషన్. అద్భుతం! మీరంతా నిజంగా టెస్టింగ్ విజార్డ్స్. Great job! సరే, మన మిషన్ డీబ్రీఫ్ టైం. ఈరోజు మనం నేర్చుకున్న మూడు ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, E to E testing app జర్నీని మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెక్ చేస్తుంది. రెండు, ఇది మన బొమ్మ రాకెట్ నిజంగా చంద్రుడిపైకి వెళ్ళగలదో లేదో చూసే ఫైనల్ చెక్ లాంటిది. మూడు, Cypress బాట్ లాంటి రోబోట్స్ ఆటోమేషన్తో టెస్టింగ్ని ఫాస్ట్గా, ఈజీగా చేస్తాయి. ఈ మూడు పాయింట్స్ గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక సూపర్ కూల్ ఫ్యాక్ట్. మీకు తెలుసా, కొంతమంది రోబోట్ టెస్టర్లు వాటిని తయారు చేసిన వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక యాప్పై వెయ్యి కన్నా ఎక్కువ చెక్స్ చేయగలవు. వావ్! రాత్రికి రాత్రే వెయ్యికి పైగా టెస్టులు. అమేజింగ్ కదా! ఇంకో మంచి విషయం ఏంటంటే, ఈరోజు మనం నేర్చుకున్నది మన ఫోకస్ని పెంచడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
ఒక పెద్ద పనిని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. అంతేకాదు, ఇది మన థింకింగ్ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా సాల్వ్ చేయాలో నేర్పిస్తుంది. అదొక సూపర్ బ్రెయిన్ పవర్ లాంటిది. కంగ్రాచులేషన్స్ ఎక్స్ప్లోరర్స్, మీ మిషన్ సక్సెస్ అయింది. మీరంతా ఇప్పుడు official E to E testing explorers. Wow! Q A A I విజర్డ్స్లో ఇలాంటి మరో కొత్త అద్భుతమైన అడ్వెంచర్ కోసం మళ్ళీ తప్పకుండా రండి. అప్పటి వరకు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండండి. Bye bye.